ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండవ అధికరణంలో అధ్యాయం ఆరు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం ఇరవై నాలుగు సమహర్త ఆయమున సమకూర్చు విధానం. అంటే సమహర్త దుర్గమును, రాష్ట్రమును, గనులను, చేతులను, వనములను, మందులను, రహదారులను ఆయమునకు మూలమునకు దృష్టితో పరిశీలించవలెను. శుల్కమలము దండమలము శుల్కమలయు దండమలయు తూకమలయు మానమలయు ప్రయాణ నిర్ణయము నగరాధ్యక్షుడు, లక్షణాధ్యక్షుడు, ముద్రాధ్యక్షుడు, మద్యములు, జంతువులు వధ, నూనె నూలు నూనె నెయ్యి, క్షారములు, సువర్ణార్కుడు, వన్య వాణిజ్య సంస్థ, వేశ్యలు, జూదము, కట్టడములు, చేతి పనివాడు, శిల్పులు సము సముదాయము, దేవాధ్యక్షుడు, ద్వారములు, వసూలు, బహిరంకులుడు వసూలు ఇవి దుర్గ సంబంధం. వ్యవసాయకోత్పత్తి భాగము, కప్పము, పన్ను, వర్తకుడు, నది పాలుడు, నదులను దాటించ తెప్ప, జల్లకట్టు, నావ, రేవు, పట్టణము, మచ్చిక పచ్చిక బయళ్ళు, రహదారుల రుసుము, భూముల కొలత, దొంగలను పట్టుకొనుట ఇవి రాష్ట్ర సంబంధం. బంగారము, వెండి, వజ్రములు, మణులు, ముత్యములు, పగడములు, శంఖములు, లోహములు, లవణములు, భూమి ప్రస్తారములు, రసములు, ధాతువులు ఇవి గనుల సంబంధం. పువ్వుల తోటలు, పండ్ల తోటలు, కాయగూరల తోటలు, పుల్ల పుష్కోగ పొలములు, దుంపజాతులు ఇవి సేతుల సంబంధము. సంహర్త ఆయా రెవెన్యూ శాఖకు అధికారి. సేతువులు అనగా మృగవనములు, నీళ్ళ జింకల వనముల, ద్రవ్యవనములు, హస్తి హస్తివనములు ఇవి వనముల సంబంధము. గోవుల గోవులు, మహిషములు, మేకలు, గొర్రెలు, గాడిదలు, ఒంటెలు, గుర్రములు, కంచర గాడిదలు ఇవి మందల సంబంధము. మెట్ట మార్గములు, నీటి మార్గములు ఇవి రహదారుల సంబంధం. ఇది ఆశని ఆయా శరీరము. మూల్యము, భాగము, మూల్యాధికము, గుత్త పన్ను, క్లుప్తము, పరికము, అత్యయము ఇది ఆయా ముఖం. దేవ పితృ పూజల ఖర్చులు, దానములు, స్వస్తివాచములు, అంతఃపురము, వంటశాల, దూతల నియోగ, కోష్టాగారము, ఆయుధ ఆయుధాగారము, పన్యగృహము, గృహము, కుప్యగృహము, కార్యాగారములు, విష్టి, రథగజతు ఎదురుగ పదాతులు, సంరక్షణము, పశువుల మందలు, పశు మృగ పక్షి వ్యాలవాటములు, కాష్టతృణవాటిములు. ఇవి వ్యయ శరీరము. రాజవర్షము, మాసము, పక్షము, దివసము అని రాజు రోజువారి లెక్క. వర్ష హేమంత గ్రీష్మ ఋతువుల్లో ఒక రోజు తగ్గిన మూడవ ఏడవ పక్షములు, తక్కిన పూర్ణపక్షములు ప్రత్యేకమైన అధిక అధిక మాసం ఇది కాదు. ఆయము అంచనా సిద్ధ సిద్ధాయము, బకాయి పడిన ఆయము, స్థానము, ప్రసారము, శరీరావస్థాపనము, వసూళ్ళు పద్ధతులలో ఒక్కొక్క దాని మొత్తము, అన్నిటి మొత్తము ఇది అంచనా. కోశమందు అర్పించబడినట్టిది, రాజుచే గ్రహించబడినట్టిది, చెల్లింపబడిన పురవ్యయము, మాపు చేయని గత సంవత్సరపు నిలవ, రాజశాసనము ద్వారా విధింపబడినట్టిది, నూట మాటి ద్వారా విధింపబడినట్టిది. ఇది సిద్ధాయము. కార్యము పూర్తి అగుటచే రాదగిన ఫలితము, వసూలు కావలసిన దండ శేషము బలప్రయోగ కారణముగా వసూలు కానట్టిది, ఉద్యోగులచే వినియోగింపబడింది, తిరిగి వసూలు చేయుటకు వీలైనట్టిది. ఇది బకాయి పడిన ఆదాయం. ఇందులో ఇందులో ఎక్కువ విలువలు గల వస్తు సామాగ్రిని చేర్చకూడదు. చేర్చినను వాటి మొత్తము స్వల్పమగును ఉండవలెను. వర్తమానము పురుషశతము అన్యజాతులు కలిసినట్టిది ఆదాయం. ఏ రోజుకు ఆ రోజు వచ్చి నట్టిది వర్తనము. గత సంవత్సరమునకు సంబంధించినది ప్రచారంలో ఉన్నది పురుషితము. నష్టమని విస్మరించబడినది ఉద్యోగులపై విధించబడిన దండములు, అధికమైన ఆయము, నష్టపరిహారము, ఉపాయనములు, తిరుగుబాటులో చేరిన వారి.